నేస్తాలందరికీ నమస్తే అండి. రీసెంట్గా ఫామ్కి వెళ్ళిన వీడియో షేర్ చేశాను కదా, ఈ వీడియో అయితే దాని కంటిన్యూషను. మేమైతే ఇలా గ్రిల్ చికెన్ ప్రిపేర్ చేసుకున్నామండి. ఆల్రెడీ ఇంటి దగ్గరే చికెన్ని మ్యారినేట్ చేసుకుని తీసుకువెళ్ళాము. ఇలా గ్రిల్ చేసుకునే స్టాండ్ అయితే ఉంది, దాన్ని కూడా తీసుకువెళ్ళాము మేము మాతో పాటు. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా ఆ బొగ్గులు హీట్ వచ్చిన తర్వాత చికెన్ దాని మీద వేసి టూ సైడ్స్ కూడా బాగా కాల్చుకున్నాము. నార్మల్గా వండే చికెన్ కర్రీ కంటే ఇలా ప్రిపేర్ చేసుకున్న పీసెస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతకుముందు కాలంలో ఎక్కువ చికెన్ని, నాన్ వెజ్ని ఎక్కువగా ఇలా తినడానికే మన పెద్దవాళ్ళు ఇష్టపడే వాళ్ళంట. ఇప్పుడైతే మనం రకరకాలుగా ఫ్రై చేసుకొని ఇంట్లో తింటున్నాం, కానీ ఈ టేస్ట్ మాత్రం రియల్ టేస్ట్, అసలు చాలా బాగుంటుంది. ఇలా చికెన్ని టూ సైడ్స్ కూడా బాగా కాలే వరకు టర్న్ చేసుకోవాలి. ఇలాగా స్టిక్స్ కూడా పెట్టి చికెన్ పీసెస్ని ఇలా అయితే కాల్చాము. ఇది టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత ఇలా అయితే ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లోకి లెమను, ఆనియన్ మంచిగా తీసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.